ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవేళలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం శుక్రవారం నాడు కార్తీక పౌర్ణమి మధ్యాహ్నం 2:30 వరకు ఉంటుంది. ఆ సమయంలో ఉదయం ఒక లవంగ, ఒక రూపాయి బిళ్ళ ఎర్రటి క్లాత్తో ఈ చిన్న ఉపాయం చేయండి. మిమ్మల్ని వెంటాడుతున్న దౌర్భాగ్యం తొలగిపోయి అదృష్టం వరిస్తుంది. ఇంటిలో ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ ఉన్నా అది బయటికి వెళ్ళిపోతుంది. అలాగే గ్రహదోషాలతో ఇబ్బంది పడుతూ ఉన్న వాటి ఇబ్బంది నుంచి బయటపడతారు. ముఖ్యంగా ధన సమస్యలు, కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, వ్యాపార సమస్యలు, ఉద్యోగం సమస్యలు, అలాగే వివాహానికి సంబంధించిన సమస్యలు, ఇటువంటి వాటితో మీరు బాధపడుతూ ఉంటే ఖచ్చితంగా ఈ ఉపాయాన్ని చేయండి. వాటి నుండి బయటపడే మార్గాలు తెలుస్తాయి. అలాగే ఆస్తి తగాదాలు, శత్రువులు మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉన్నా, కోర్టు కేసులు, పోలీస్ కేసులు, ఇలాంటి వాటితో మీరు బాధపడుతూ ఉన్నా ఈ ఉపాయం చేయవచ్చు. బాగా ఖర్చు ఎక్కువైపోతుందండి, వృధా ఖర్చు అయిపోతుంది, ధనానికి ఇబ్బంది పడుతున్నాము, ఎంత కష్టపడినా కష్టానికి తగ్గ ప్రతిఫలం రావడం లేదు అని మీరు అనుకుంటూ ఉన్నా ఈ ఉపాయం చేయవచ్చు. మీరు కోరుకున్నంత డబ్బు లభించాలి, డబ్బుకు లోటు లేకుండా ఉండాలి, ఆదాయ మార్గాలు తెలియాలి, పెరగాలి అని మీ మనసులో బలంగా సంకల్పం ఉందా? ఈ ఉపాయం తప్పకుండా చేయండి. ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఆడవారు నెలసరి సమయంలో మాత్రం చేయవద్దు, మైలు ఉన్నప్పుడు చేయమాకండి, ఇది గుర్తుంచుకోండి. ఈ ఉపాయాన్ని శుక్రవారం ఉదయం 5 గంటల నుండి మధ్యాహ్నం 12 గంటల లోపు ఎప్పుడైనా చేయవచ్చు. ఈ సమయంలో స్నానం చేసిన తర్వాత ఈ ఉపాయం చేయాలి. ఈ ఉపాయాన్ని ఎలా చేయాలి, ఎక్కడ చేయాలి చెప్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకొని 10 మంది మిత్రులకి షేర్ చేయండి. మీరు ముందుగా మీ దేవుడి గదిలో ఈ ఉపాయాన్ని చేయాలి, గుర్తుంచుకోండి. గది లేకపోతే మీరు ఎక్కడైతే పూజ చేస్తారో అక్కడ చేయండి. ముందు మీరు దేవుడి ముందు ఆవు నెయ్యితో కానీ కొబ్బరి నూనెతో కానీ దీపం వెలిగించండి. తర్వాత ఒక్క రూపాయి బిళ్ళని లవంగని ఇలా మీ కుడి చేతిలో పట్టుకోండి. కుడి చేతిలో పట్టుకొని మీ మనసులో ఉన్న కోరికలు, సమస్యలు చెప్పుకోండి. మీ కోరికలు త్వరగా తీరాలని, సమస్యల నుండి త్వరగా బయటపడాలని కోరుకోండి. తర్వాత మీ ఇష్టదైవాన్ని మనసులో తలుచుకొని చేతిలో ఉన్న రూపాయి బిళ్ళని, లవంగని మీరు దేవుడి ముందు ఈ ఎర్రటి క్లాత్ పెట్టి ఈ క్లాత్లో పెట్టి మూట కట్టండి. ఇలా పెట్టి మూట కట్టండి. జస్ట్ మీకు చూపించడం కోసం చేస్తున్నాను. తర్వాత మీరు ఏం చేస్తారంటే సాంబ్రాణి పుల్లతో ఈ మూటకి ధూపం చూపించండి. మీరు ప్రతిరోజు ఏ విధంగా అయితే పూజ చేసుకుంటారో ఏ విధంగా అయితే మీరు నిత్య పూజ చేస్తారో ఆ విధంగా పూజ చేసుకోవచ్చు, ఇబ్బంది లేదు. ఆ పూజ చేసుకున్న తర్వాత ఈ ఉపాయం చేయవచ్చు. ఒక్క రోజంతా ఈ మూటని దేవుడి దగ్గరే ఉంచండి. రెండవ రోజు ఉదయం నిద్రలేచిన తర్వాత దేవుడి దగ్గర పెట్టిన ఈ మూటని తీసుకొని బయట ఎక్కడైనా చెట్టు మొదల్లో పెట్టి వచ్చేయండి. ఒకటి, బయట పెడితే ఎవరు తీస్తారనుమానం ఉంటే మట్టి తీసి మట్టిలో పాతి పెట్టండి, అది ఇంకా చాలా మంచి పని. మీకు పెట్టే ముందు, ఈ మూటని పెట్టే ముందు మీరు రాత్రి కోరుకున్నారు కదా, నాకు ఈ కోరిక తీరాలి, అలాగే సమస్యల నుండి బయటపడాలి, త్వరగా బయటపడాలి అని కోరుకున్నారు కదా, సేమ్ అదే యాజ్ it ఈజ్గా మళ్ళీ చెప్పండి. మట్టిలో పెట్టిన తర్వాత మీరు వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయండి. వెనక్కి తిరిగి చూస్తే ఫలితం రాదు. ఈ ఉపాయాన్ని ఒక్కసారి చేస్తే చాలు, మిమ్మల్ని వెంటాడుతున్న దౌర్భాగ్యం తొలగిపోయి అదృష్టం వరుస్తుంది. డబ్బుకు లోటు లేకుండా మీకుంటుంది. ముఖ్యంగా ఎవరైతే ఆర్థికంగా బాగా ఇబ్బంది పడుతున్నాం అనుకుంటున్నారో వారు తప్పకుండా ఈ చిన్న ఉపాయాన్ని చేసి చూడండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.